హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఈవినింగ్ అయితే మా పిల్లలకైతే స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అయితే ఎగ్ పాస్తా అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలకైతే ఇలా ఇంట్లోనే ఎగ్ పాస్తా అయితే రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ పాస్తా ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే 3 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. అందులోకైతే 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకైతే ఈ పాస్తా ఉడికినప్పుడైతే స్టిక్కీగా లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను. అందులోకైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుని వాటర్ అయితే మంచిగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత మనం పాస్తా అయితే వేసుకుందాము. ఇలా పాస్తా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్తీగా కూడా ఉంటారు. బయట మనం కొనుక్కొచ్చే పాస్తాలు వాళ్ళు ఎలా చేస్తారో ఏమో తెలియదు కదా. మనం ఇంట్లోనే ఇలాగ పిల్లలకైతే చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. ఇక్కడైతే నేను పాస్తా అయితే వేసాను. పాస్తా వేసిన తర్వాత మంచిగా అయితే నేనైతే బాయిల్ చేసుకుంటానండి. ఇక్కడైతే బాయిల్ చేసుకుంటున్నాను. పాస్తా ఉడకటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక 10-10 నిమిషాల్లో అయితే పాస్తా అయితే కుక్ అవుతుంది. ఇక్కడైతే పాస్తా అయితే బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. 10 నిమిషాల తర్వాత అయితే పాస్తా అయితే ఇలా అయితే కుక్ అయిందండి. వీడియోలో చూపించిన విధంగా అయితే కుక్ అవ్వాలి. అలా కుక్ అయితే మనకు సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇక్కడైతే నాకు పాస్తా అయితే కుక్ అయిందండి. ఆ వాటర్ అంతా మనమైతే రిమూవ్ చేసుకోవాలి. వాటర్ రిమూవ్ చేసుకుని అందుట్లో అయితే కూల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ వేయటం వల్ల మనకు పాస్తా అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతూ అయితే వస్తుందండి. ఇక్కడైతే నేను వాటర్ అంతా రిమూవ్ చేసుకుని అయితే కూల్ వాటర్ అయితే పోసుకొని అయితే డ్రై చేసుకుంటాను. ఈ విధంగా పాస్తా అయితే కుక్ అయిందండి. కొంచెం ఆరబెట్టుకుందాము. ఆరితే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఎగ్ పాస్తా చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టానండి. అందులోకి అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే మనం 2 ఎగ్స్ అయితే బీట్ చేసి అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే 2 ఎగ్స్ అయితే బీట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ బీట్ చేసిన తర్వాత వెంటనే కదపకూడదండి. 2 నిమిషాలు అయితే అలాగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అయితే మనం తర్వాత అయితే కొంచెం కలుపుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఎగ్స్ అయితే వేసుకున్నాను. 2 నిమిషాల తర్వాత అయితే ఎగ్స్ అయితే తిప్పుకుందామండి. ఇక్కడైతే నేనైతే ఎగ్స్ అయితే కలుపుకుంటున్నాను. కలుపుకొని పొడి పొడిలాడే విధంగా అయితే ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎగ్స్ అయితే పొడి పొడిలాడుతూ మంచిగా ఫ్రై అయిందండి. ఓ ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను.
అదే ప్యాన్లోకి అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకైతే మనమైతే మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా వేపుకోవాలండి. మనకి ఎక్కువగా ఆనియన్ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, హాఫ్ వేగితే సరిపోతుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్లో అయినా నూడిల్స్లోనైనా పాస్తాలోనైనా ఎక్కువ మనం వేసిన వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా కుక్ అవ్వాల్సిన పని లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడైతే లైట్గా ఫ్రై అయింది. అందులోకైతే నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకుంటాను. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత చిటికెడైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఎక్కువగా వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఎగ్గుకి మనకి మసాలా ఇస్తారు, దాంట్లోనే మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే లైట్గా వేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే ఫ్రై అయినాయండి. అందులోకైతే నేను టమాటా అయితే పేస్ట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ వేసుకొని మంచిగా వేపుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన లేకుండా టమాటా పేస్ట్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలాగా అప్పుడప్పుడు హెల్తీగా అయితే ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసి పెట్టండి స్నాక్స్. పాస్తా కూడా అంత రెగ్యులర్గా పెట్టకూడదండి, ఎప్పుడైనా ఒకసారి అయితే ఓకే. ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. మరి డైలీ పెట్టినా కూడా మంచిది కాదండి ఇవి. టమాటా పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న పాస్తా అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేనైతే పాస్తా అయితే వేస్తున్నాను. పాస్తా వేసిన తర్వాత మంచిగా తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను తిప్పుకొని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. ఆ మగ్గిన తర్వాత అయితే మనమైతే ఎగ్ అయితే మనం పొరుట్లా చేసుకున్నాం కదా, ఆ ఎగ్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను తిప్పుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎగ్ని అయితే యాడ్ చేసుకుందాము. పాస్తా అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే పాస్తా మసాలా అయితే వేస్తున్నాను. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఎందుకంటే ఎగ్ పాస్తాకి ఈ మసాలానే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇక్కడ మసాలా వేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే అందులోకి మనమైతే పురుట్లా చేసుకున్న ఎగ్ని అయితే యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ టైం అయితే మీకైతే పాస్తా గోంగూర కర్రీ అయితే చేసి అయితే చూపిస్తాను. అదైతే వెజ్ పులావ్లోకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదైతే నెక్స్ట్ టైం అయితే చేస్తాను. ఇక్కడైతే మంచిగా పాస్తా అయితే ఫ్రై అయిందండి. అందులోకైతే మనం ఎగ్ అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను ఎగ్ అయితే వేస్తున్నాను. ఎగ్ వేసిన తర్వాత తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేనైతే 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను, ఎందుకంటే మసాలా పట్టాలి కదా, ఎగ్ కూడా మసాలా పట్టి పాస్తా టేస్ట్ బాగుంటుంది.
ఎగ్ పాస్తా మరీ డ్రైగా లేకుండా కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా మనకి డ్రైగా లేకుండా ఎగ్ పాస్తా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి వేడి వేడి ఎగ్ పాస్తా అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా కాకుండా ఎగ్ పాస్తా అనేది పిల్లలకైతే అప్పుడప్పుడు స్నాక్స్ కింద అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మరీ డ్రైగా లేకుండా మరీ జ్యూసీగా లేకుండా మీడియంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి ఎగ్ పాస్తాలోకి అయితే టమాటా సాస్ వేసుకుని అయితే తినండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.